హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు వీడియో వచ్చేసి నేనైతే చెప్పను, మీరే చూడండి. ఆల్రెడీ మీరు టైటిల్ చూసే ఉంటారు, కువైట్లో driver కి ఫుడ్ ఎలా ఉంటుందని.
మీరు చూస్తున్నారు, దీన్ని గేట్ మాల్ అంటారు. ఇది కువైట్లో ఫేమస్ అయిన షాపింగ్ మాల్.
నేను కూడా ఇంకా కార్ పార్కింగ్ చేసేసి ఇంకా మా మేడంతో కలిసి నేను కూడా ఇంకా లోపలికి వెళ్ళాను. లోపలికి వెళ్ళగానే ఇంకా నేను ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి నేను ఎప్పుడు షాపింగ్కి వెళ్ళినా నేను ఫస్ట్ ఫస్ట్ వెతుక్కునేది మన ఇండియన్ ఐటమ్స్ ఎక్కడ ఉంటాయని నేను వెతుక్కుంటాను. అలాగే ఇంకో ఈ వీడియోలో మీకు కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. మన ఇండియన్ మసాలా ఇంకా చాలా ఉంటాయి, ఇవన్నీ మీకు చూపిస్తాను మన ఇండియా ప్రొడక్ట్స్ ఏమేమి ఉంటాయి అన్నది. ఇంకో మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, దీన్ని చిల్లీ పౌడర్ అంటారు. మన ఇండియా మేడ్ ఇన్ ఇండియా ఇది. ఇక్కడ ఉన్నాయన్నీ మ్యాక్సిమం ఇండియా మనకి ఇలా ఎక్స్పోర్ట్ అవుతాయి. ఇది వచ్చేసి ఎండు చేపలు కూడా దొరికేస్తాయి ఫ్రెండ్స్ మనకి ఇక్కడ. వండుకుని తింటమే మనము, ప్యాకెట్లో మనకి ఎక్స్పోర్ట్ అయిపోతాయి. ఇంకా స్పెషల్గా వచ్చేసి ఇంకా పసుపు, కారము, ఇంకా చాలా ఐటమ్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్. ఇక్కడ అటుకులు కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఇవన్నీ ఇలాగా గ్యాదర్ చేసి ఇలాగ బాక్స్లో పెట్టి అమ్ముతారు. చాలా ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి వెరీ నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. నీట్నెస్కి ఫస్ట్ ఇంపార్టెంట్ ఇస్తారు. ప్రతి షాపింగ్ మాల్ చాలా క్లీన్ అంటే క్లీన్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా ఈ ప్రియా పచ్చళ్ళ, చివరికి మన ఇండియా ప్రియా పచ్చళ్ళు కూడా ఇక్కడ మనకి అవైలబుల్గా ఉంటాయి కువైట్లోని. చూడండి, అన్ని రకాల పచ్చళ్ళు అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి. All type of pickles available. చాలా అంటే నేను కూడా ఒక రెండు తీసుకున్నాను, చాలా బాగున్నాయి. టేస్ట్ వచ్చేసి వర్త్, ఓకే, నో ప్రాబ్లం. దీని కాస్ట్ వచ్చేసి ఒక్కోటి మన ఇండియన్ రూపీస్లో 150 రూపీస్ అలా పడుతుంది.
చాలామంది కువైట్లో డ్రైవింగ్కి వచ్చిన వాళ్ళ పరిస్థితి ఇలాగే ఉంటుంది. మెయిన్గా ఇంట్లో హౌస్ డ్రైవింగ్కి వచ్చిన వాళ్ళ పరిస్థితి అయితే ఇంకా చాలా ఘోరంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ టైంకి తిండి ఉండదు, నిద్ర ఉండదు, ఏమి ఉండదు. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు టైము దగ్గర దగ్గరగా 2 అవుతుంది. ఎప్పుడో పొద్దున్న అనగా వచ్చాము షాపింగ్కి. మా మేడం అయితే లోపలికి వెళ్ళి ఇప్పుడు వరకు రాలేదు. కనీసం ఇక్కడ driver తిన్నాడా ఉంటాడా అని ఆరాపారా ఉండదు ఇంకా వాళ్ళకి. ఇంకే ఇక్కడ ఏది జరిగినా మన రెస్పాన్సిబిలిటీ, మన హెల్త్ని మనమే చూసుకోవాలి ఫ్రెండ్స్. కాబట్టి ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను చూడండి. ఏం లేదు ఫ్రెండ్స్, మన ఇండియన్ రెస్టారెంట్లు ఎక్కడ ఉన్నాయని నేను వెతుకుతున్నాను. నెతగ్గా నెతగ్గా ఎక్కడో ఆ చివరన కనిపించింది. ఇంకా సరే సరే ఇంకా వెళ్తున్నాను, మీరే చూడండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి ఇండియన్ రెస్టారెంట్లో ఏమేమి అమ్ముతారు ఏంటన్నది ప్రతిదీ మీకు వీడియో రూపంలో చూపిస్తున్నాను.
మీరు చూస్తుంది ఇది ఇండియన్ రెస్టారెంట్. ఇక్కడ ఓన్లీ కర్రీస్ అలాగే బజ్జీలు అన్ని రకాలు దొరుకుతాయి మనకి. సేమ్ మన ఇండియన్ మసాలా వాడతారు ఇక్కడ, కారం కారంగా ఉంటాయి. నాకైతే చాలా ఇష్టం. నేనైతే సమోసాలు అండ్ ఒక చికెన్ రోల్ తీసుకున్నాను.
చూడండి ఫ్రెండ్స్, చాలా రకాల కూరలు ఉన్నాయి ఇక్కడ. లివర్ ఫ్రై ఉన్నది, అలాగే క్యాబేజీ ఫ్రై ఉన్నది, అలాగే మటన్ ఉన్నది, చాలా వెజ్ కర్రీస్ కూడా ఉన్నాయి. నేనైతే లివర్ ఫ్రై తీసుకున్నాను ఫ్రెండ్స్. మన ఇండియన్ రూపీస్లో వచ్చేసి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 150 రూపాయలు ఫ్రెండ్స్. ఒక చిన్న బాక్స్లో ప్యాకింగ్ చేసి ఇచ్చాడు. ఇంకో ఫ్రెండ్స్, ఇంకా కార్ దగ్గరికి వెళ్ళి ఇంకా కార్లో కూర్చుని కార్ స్టార్ట్ చేసుకుని ఇంకో కార్లో తింటున్నాం ఫ్రెండ్స్. ఎలా ఉంటుంది ఇక్కడ, టైంకి ఫుడ్ ఉండదు, ఏముండదు. ఉన్న దాంట్లోనే ఇంక ఇలా సరిపెట్టుకోవాలి. ఇంకెప్పుడు ఈ రూమ్కి వెళ్తామో తెలీదు, వాళ్ళు ఎప్పుడు ఇస్తారో తెలీదు. మ్యాక్సిమం ప్రతి ఒక్క డ్రైవర్ల పరిస్థితి ఇలాగే ఉంటుంది ఇక్కడ ఈ కువైట్లోని.
గతాన్ని మార్చలేనప్పుడు అంతేగా.
గతాన్ని మార్చడం అయ్యే పని కాదు.
ఇంపాసిబుల్ అయితే ఎవడి వల్ల కాదు.
చచ్చేంత కష్టం. జరిగింది ఎవడు మార్చలేడు, ఎందుకంటే అది జరిగిపోయింది కాబట్టి.
అవును, ఏమాత్రం మార్చలేము.
మేము మార్చగలిగేది ఒకటి ఉంది, జరగబోయేది. అందులో మేము తోపులం.
అవును, తోపులమే.